BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. విజయవాడ రెండోసారి ఎమ్మెల్యేగా ఎన్నికైన అరకు నియోజకవర్గం ఎమ్మెల్యే రేగం మత్స్యలింగం మీడియాతో మాట్లాడుతూ రాజకీయాలు వదిలేస్తానని కానీ పార్టీ మారే ప్రసక్తి లేదని స్పష్టం చేశారు. ఎన్నికల నేపథ్యంలో నిన్నటి రోజున ఎన్టీవీలో ప్రసారమైన ఆయనపై తప్పుడు ఆరోపణలు పూర్తిగా అవాస్తవమని, తప్పుడు ప్రచారం చేస్తే సహించేది లేదని తెలిపారు. నాయకులు, కార్యకర్తలు ధైర్యంగా ఉండాలని, రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలిచేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే అని తెలిపారు. అసలు నిజం నిర్ధారించకపోవడం ద్వారా మీడియా తప్పుడు కథనాలు సృష్టించరాదని, నాయకులు, కార్యకర్తల్లో భద్రతా భావం కల్పించరాదని హెచ్చరించారు.
అందరికీ నమస్కారం. నేను రేగం మత్స్యలింగం, అరకు నియోజకవర్గం శాసనసభ్యులు, వైఎస్ఆర్ పార్టీ. నిన్న నాపై వచ్చినటువంటి ఎన్టీవీ తప్పుడు ఆరోపణలతో కూడుకున్నటువంటి ఒక వార్త అనేటటువంటిది వైరల్ అవ్వటం మీరందరూ చూస్తూనే ఉన్నారు. నేను రాజకీయాల్లోకి రావడానికి, ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణము వైఎస్ఆర్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు. సో ఆయన్ని వదిలి వెళ్ళే ప్రసక్తే లేదు. ఒకప్పుడు ఆయన దగ్గర వదిలి వెళ్ళేటటువంటి పరిస్థితి వస్తే నేను రాజకీయాల నుంచే తప్పుకుంటానేమో తప్ప పార్టీలు మారే ప్రసక్తే లేదని చెప్పేసి మీకు ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలు చేస్తున్నారో, ఏ టీవీ అయితే నా మీద వ్యతిరేకంగా వార్తలు రాస్తున్నదో వాళ్ళకి మరి హెచ్చరిస్తున్నాను. ఒక్కసారి మీరు ఆలోచించుకోండి. ఒకసారి ఒక వార్త రాసేటప్పుడు కానీ, లేదా అనుకుంటే ఒక కథనాలు, తప్పుడు కథనాలు ప్రసరించేటప్పుడు కానీ వాస్తవాలు ఏంటన్నది మాత్రం మీరు ఒక్కసారి గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఎవరైతే నా మీద తప్పుడు ఆరోపణలతో మీరు ఎన్టీవీలో వార్తలు ప్రచురించారో మీరు ఒక్కసారి గుర్తెరిగి మీరు వార్తలు ప్రచురించాలని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు నేను వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యేగా గెలవడానికి, లేదనుకుంటే వైఎస్ఆర్ పార్టీ ఈరోజు బలంగా అరకు నియోజకవర్గంలో ఉండడానికి ప్రధానమైనటువంటి కారణం ఆ పార్టీకి బలము అన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారే. ఆయన హయాంలోనే నేను ఈరోజు రాజకీయాల్లో వచ్చాను. ఆయన నాకు ఒక సముచితమైనటువంటి స్థానాన్ని ఇచ్చారు. కాబట్టి దాన్ని పదిలంగా నేను నిలబెట్టుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉందని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తా ఉన్నాను. అలాగే నా రేగం కుటుంబము జగనన్నతోనే ప్రయాణం చేస్తుందని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను. నాపై తప్పుడు ఆరోపణలు చేసి ప్రజలను తప్పుదోవ పట్టిస్తున్న నేపథ్యంలో నేను పార్టీ మారుతానన్నానని చెప్పేసి ఎన్టీఏలో వచ్చినటువంటి వార్తలైతే అది పూర్తిగా అవాస్తవం అని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తా ఉన్నాను.
అరకులో వైసీపీ రోజు పార్టీ బలంగా ఉంది. దాన్ని చూసి ఈ ఎన్డీఏ నాయకులు కానీ, కూటమి ప్రభుత్వంకు ఉండేటటువంటి నాయకులు కానీ దానికి మింగుడు పడలేనటువంటి పరిస్థితుల్లో ఈ రకమైనటువంటి ఆరోపణలు నా మీద చేస్తూ ఉన్నారని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే ఈ వార్తలు రాసే ముందు వాస్తవాలు ఏంటన్నది మీరు తెలుసుకోవాల్సినటువంటి వాస్తవాలు ఉన్నాయి. అలాగే నిజంగా నిర్ధారణ చేసుకొని మీరు వార్తలు ప్రచురించమని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తూ ఉన్నాను. మీరు ఈ తప్పుడు కథనాలు సృష్టించి, తప్పుడు వార్తలు ప్రచురించి, ఈ ఎవరైతే మా పార్టీకి చెందినటువంటి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ఉన్నారో వాళ్ళ మీద అభద్రతా భావం అనేటటువంటి పెంపొందించవద్దని చెప్పేసి కూడా మీకు హెచ్చరిస్తూ ఉన్నాను. ఇప్పటికైనా తెలుసుకోండి, ఈ ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చినటువంటి పార్టీని నమ్ముకొని నేను కానీ, నా కుటుంబం కానీ, అలాగే నియోజకవర్గంలో ప్రజలు కానీ ఈరోజు మేము పనిచేస్తూ ఉన్నాం. కాబట్టి ఇది కట్టే కాలే వరకు కూడా నేను జగనన్నతోటే నా ప్రయాణం అని చెప్పేసి కూడా మీకు తెలియజేస్తున్నాను. కాబట్టి నా యొక్క నియోజకవర్గ ప్రజలారా, మీరంతా కూడా వెన్నంటూ ఉన్నంత వరకు ఎలాంటి కథనాలు సృష్టించినా సరే, ఎలాంటి తప్పుడు ఆరోపణలు చేసినా సరే మీరు నమ్మవద్దని చెప్పేసి కూడా మీకు అందరికి తెలియజేస్తూ ఉన్నాను. కాబట్టి మీరంతా కూడా సంయమనంతో మన పార్టీ బలోపేతానికి, అలాగే మన నియోజకవర్గం యొక్క బాగోగుల కోసం మీరంతా కూడా తోడ్పాటు అందించి ఇక మునుముందు మన పార్టీ ఇంకా బలంగా పనిచేయడానికి మీ సహకారం అందించాలని చెప్పేసి కోరుతా ఉన్నాను. అలాగే ఈ కూటమి నాయకులకి ఏంటంటే రాబోయేటటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో మరి వాళ్ళకి వణుకు పుట్టేటటువంటి విధంగా మనం పనిచేయాల్సినటువంటి అవసరం ఉంది కూడా అని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. నమస్కారం.